నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి TSPSC సభ్యుల రాజీనామా అనేటువంటిది గవర్నర్ గారు ఆమోదించడం అనేటువంటిది జరిగింది. అయితే TSPSC సభ్యుల రాజీనామా చేయడం అనేటువంటిది ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నాము, కానీ ఆమోదం అనేటువంటిది లభించలేదు. స్వయాన ముఖ్యమంత్రి గారు కూడా గవర్నర్ గారిని రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఈరోజు గవర్నర్ గారు ఆమోదించడం అనేటువంటి జరిగింది. కాబట్టి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరు కూడా ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఎందుకంటే గ్రూప్ 4కు సంబంధించినటువంటి రిజల్ట్ కావచ్చు, TSPSC నిర్వహించినటువంటి జేఎల్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి రిజల్ట్ కావచ్చు, అదేవిధంగా కొన్ని పరీక్షలు అనౌన్స్ చేయాల్సినటువంటి డేట్స్ ఉన్నాయి. ఆ అనౌన్స్ చేయాల్సినటువంటి డేట్స్లో భాగంగా గ్రూప్ 3 కావచ్చు, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, DO exam కావచ్చు, అనేక ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. అదే రకంగా ఇప్పుడు ఏ పని చేయాలన్నా వీళ్ళేమో గవర్నర్ గారికి రాజీనామా పత్రం అందించారు, గవర్నర్ గారు ఆమోదించలేదు ఇంతకుముందు. ఈ రకంగా టైం అనేటువంటిది ఎప్పుడైతుందబ్బా, ఏమైతుంది, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయేమో, మళ్ళీ మా పరిస్థితి ఇంతేనా అనేటువంటిది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం యాక్చువల్గా. కానీ ఈరోజు ఆమోదం లభించడం అనేటువంటిది ఒక శుభ పరిణామంగా చెప్పవచ్చు. అదే రకంగా ఈ TSPSC సభ్యులు ఎవరైతే తప్పు చేశారో తప్పకుండా వీళ్ళకు తగిన శిక్ష అయితే ఇవ్వాలనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. కాబట్టి దీనికి మీరు ఏకీభవిస్తే 100%. ఎందుకంటే మన జీవితాలతోటి ఆడుకున్నారు, మన సమయంతో ఆడుకున్నారు, అసలు చెలగాటం ఆడుకున్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి వీళ్ళకు తగిన శిక్ష అయితే వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా దీనికి సపోర్ట్ చేస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా చూసినట్లయితే మనము గ్రూప్ 4 కావచ్చు, TSPSC జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా TSPSC జేఎల్కి సంబంధించినటువంటి కొన్ని కేసులు అయితే కోర్టులో ఉన్నాయి. అవి తేలిన తర్వాతనే మేబీ రిజల్ట్ అనేటువంటిది రావచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో అందరూ కూడా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి, అంటే ఒక అడ్డంకిగా మారింది మనకు TSPSCలో ఏ ఎగ్జాము పెట్టాలన్నా, ఏ ఎగ్జాము అనౌన్స్ చేయాలన్నా, ఏ నోటిఫికేషన్ చేయాలన్నా కానీ తప్పకుండా కమిటీ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి 100% ఇప్పుడైతే ఒక క్లియర్ అయ్యింది. కాబట్టి తప్పకుండా ఒక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఆస్పిరెంట్స్, సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లాంటి, అదేవిధంగా పోలీస్ జాబ్ లాంటి ఇవన్నీ కూడా కామన్గా వచ్చేటువంటి నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్లు రావడము ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తుందండి. కానీ మన పని మనం చేసుకుంటూ ఉంటేనే, ప్రిపరేషన్లో ఉంటేనే మనకు ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆలోచన చేయండి, ఆచరణలో పెట్టండి. తప్పకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలోనే మీ అడుగు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులున్నా కానీ చాలా పరిస్థితులు అధిగమించేంతవరకు వెయిట్ చేశాము. సహనం, ఓర్పు అనేటువంటిది ఇప్పుడున్నటువంటి తెలంగాణ నిరుద్యోగులకు ఉన్నంత ఓపిక, సహనం అనేటువంటిది ఎవరికి లేదనేటువంటిది స్పష్టమైనది. కాబట్టి ఒక్కసారి రాజకీయ నాయకులకు మనం రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రిజల్ట్ ఇవ్వండి, అదే రకంగా నోటిఫికేషన్లు ఇవ్వండి, అదే రకంగా ఎగ్జామ్ పెట్టాల్సినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటిని డేట్ అనౌన్స్ చేయండి. ఎందుకంటే వాటి కోసము ఎప్పటి నుంచో అసలు ఎప్పుడుంటే తెలియని ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతుంటే లేనిపోని మాటలు చెప్తున్నటువంటి వాళ్ళకు ఏం చెప్పాలనో సమాధానం అర్థం కానటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి మేము బయటపడాలంటే ఒక పకడ్బందీగా ప్లానింగ్ తోటి చదువుతున్నాం కాబట్టి 100% ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి దాదాపుగా అందరూ కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేసిన మనమందరం కూడా ప్రభుత్వం కూడా పాజిటివ్ దృక్పథంతో ఉంది కాబట్టి 100% ప్రభుత్వానికి మన యొక్క బాధలు అర్థం చేసుకుని ఈ వరకు అంటే ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పడం అనేటువంటి జరిగింది. TSPSC సభ్యులను నేను నియమించుకోవడం కానీ, చైర్మన్ అనేటువంటి నియమించుకోవడం కానీ, ఇవన్నీ కూడా ప్రాసెస్ అనేటువంటిది నేను ఇప్పటికే కామన్గా యూపీఎస్సీ చైర్మన్ గారితో, అదేవిధంగా కేరళలో ఉన్నటువంటి వాళ్ళ బోర్డు మెంబర్స్ తోటి అంతా సమావేశమయ్యారు కాబట్టి ఒక పకడ్బందీ ప్లాన్ తోటి అయితే ముందస్తు ఎగ్జామ్స్కి అయితే ప్లాన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సగటు నిరుద్యోగి యొక్క బాధను అర్థం చేసుకునే క్రమంలో ఈ ప్రభుత్వం ముందుకు కొనసాగాలని, ఇప్పటికి 2024లో తప్పకుండా ఒక మంచి శుభపరిణామంగా మంచి నిరుద్యోగులకు ఒక చక్కని ప్రణాళికతోటి నోటిఫికేషన్లు వెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.